హలో హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీకు చెప్తున్న స్టోరీలో ఆ స్నేహితుడికి అక్క చెల్లెళ్ళు లేరు. ఆ విషయంలో తను ఎంతో బాధపడేవాడు. అనుకోకుండా తాను ఉంటున్న గ్రూప్లోనే ఒక అమ్మాయిని తను సిస్టర్ అని పిలవడం మొదలుపెట్టాడు. అక్కడ నుండి ఆ ఫ్రెండ్ తన బ్లడ్ రిలేషన్ కాకపోయినా తాను సొంత చెల్లెలిలాగా చూసుకునేవాడు. తన సిస్టర్ ఏది అడగక ముందే అన్నీ తెచ్చిచ్చేవాడు. అలా వారి రక్త సంబంధం కాకపోయినా కూడా రాఖీ పండగ వచ్చిందంటే చెల్లెలి కోసం ఎదురు చూడడం కాదు, కానీ చెల్లెలి ఇంటికే స్వయంగా వెళ్ళి రాఖీ కట్టించుకునేవాడు. అక్కా చెల్లెళ్ళు లేని వారికే తెలుస్తుంది కదా ఆ బాధ ఏమిటో. ఆ సిస్టర్ ఎక్కడ కనిపించినా ఏమైందిరా, ఎలా ఉన్నావు అని పలకరించే ఒక అన్న అని చెప్పుకోవచ్చు. తన సిస్టర్ వాళ్ళ ఇంట్లో కూడా తను ఒక సొంత మనిషిలాగే కలిసిపోయాడు. నెక్స్ట్ పార్ట్ కోసం వేచి ఉండండి, ఓకేనా? Bye bye.